Hi viewers, ఆగ్నేయ నైరుతి బంగాళాఖాతంలో బలమైన ద్రోణి ఉంది. దీని ప్రభావంతో తమిళనాడు, పుదుచ్చేరిలో మోస్తరు వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఇవాళ కూడా కురుస్తాయి అని భారత వాతావరణ శాఖ అంచనా వేసింది. అయితే ద్రోణి మేఘాలు ఏపీలోని రాయలసీమకి వస్తూ ఉన్నాయి. ఈ రోజంతా అవి వస్తూనే ఉంటాయి. అందువల్ల ఇవాళ రాయలసీమలో మేఘాల వాతావరణం ఉంటుంది. ఏపీ, తెలంగాణలో ఇవాళ వర్షాలు కురిసే అవకాశాలు ఎక్కడా లేవు. శాటిలైట్స్ లైవ్ అంచనాల ప్రకారం ఇవాళ రెండు రాష్ట్రాల్లో మేఘాలు వస్తూ పోతూ ఉంటాయి. తెలంగాణలో కంటే ఏపీలో ఎక్కువగా మేఘాలు ఉంటాయి. తెలంగాణలో చలి పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. బంగాళాఖాతంలో గాలుల వేగం గంటకి ముప్పై ఐదు కిలోమీటర్లుగా ఉంది. ఏపీలో గంటకి పన్నెండు కిలోమీటర్లు, తెలంగాణలో గంటకి పది కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయి. అందువల్ల ప్రయాణాలు చేసేవారికి వాతావరణం అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఉష్ణోగ్రత పగటివేళ తెలంగాణలో ఇరవై తొమ్మిది డిగ్రీల సెల్సియస్ ఉంటే ఏపీలో ముప్పై డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. రాత్రివేళ తెలంగాణలో పద్దెనిమిది డిగ్రీల సెల్సియస్ ఉంటే ఏపీలో ఇరవై డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. ఉత్తర తెలంగాణలో ఏజెన్సీ ప్రాంతాల్లో చలి మరింత పెరుగుతుంది. తేమ పగటివేళ తెలంగాణలో నలభై శాతం ఉండగా ఏపీలో యాభై శాతం ఉంటుంది. రాత్రివేళ తెలంగాణలో తేమ ఎనభై శాతం ఉంటే ఏపీలో తొంభై ఐదు శాతం ఉంటుంది. మొత్తంగా రెండు రాష్ట్రాల్లో రాత్రి వేళ చలి, మంచు ఎక్కువగా కురుస్తూ ఉంటుంది. ఇవాళ పల్లెల నుంచి హైదరాబాద్ ఇలాంటి సిటీలకు వెళ్ళే వారికి వాతావరణం అత్యంత అనుకూలంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటుంది. ఇది లేటెస్ట్ అప్డేట్. ఇలాంటి అప్డేట్స్ కోసం News eighteen Telugu సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.